నమస్తే, welcome to Ankusam News. మీడియాతో AP CM special secretary Duvvuri Krishna ఎన్నోసార్లు ఆధారాలతో సహా గణాంకాలను వారి ముందుంచాం. ఏ ఆధారం లేకుండా అబద్ధాలు చెబుతున్నారు. సిఏజిఆర్ టీడీపీ హయాంలో 20% పెరిగింది. నాన్ గ్యారంటీ లోన్లు రాష్ట్రం విడిపోయే నాటికి విద్యుత్ సంస్థలో అప్పులు 29,703 కోట్లు, టీడీపీ హయాంలో 69,000 కోట్లు పెరిగింది. విద్యుత్ సంస్థలలో 1,30,000 కోట్లు ఉందని కొన్ని పేపర్లు రాస్తున్నాయి. గత ప్రభుత్వంలోనే 69,000 కోట్లు అప్పు ఉంది. ప్రస్తుత ప్రభుత్వంలో పూచికత్తుతో లేకుండా అప్పులు తగ్గాయి. ఎఫ్ఆర్బిఎం కు లోబడి ప్రభుత్వం అప్పులు.
ఒక చట్టవిరుద్ధమైనటువంటి అప్పు, ఒక రాజ్యాంగ విరుద్ధమైనటువంటి అప్పు అసలు ఏ రాష్ట్రమైనా ఏ రాష్ట్ర ప్రభుత్వమైనా అసలు చేయగలుగుతుందా? ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం అనేటువంటిది ఏదో ఒక మార్వాడి కొట్టుకెళ్ళి ఒక చిన్న గొలుసు తాకట్టు పెట్టి డబ్బులు తీసుకునేటువంటి పరిస్థితి కాదు. వారు కనుక అప్పులు చేయాల్సి వస్తే ఆర్బీఐ రూట్ ద్వారా బాండ్స్ ఇష్యూ చేయాల్సి వస్తుంది. Section 22, section 20 and section 21 ప్రకారం మీకు ఆర్బీఐ యాక్ట్ కింద ఆర్బీఐ is the banker గవర్నమెంట్కి. అండ్ డెట్ మేనేజ్మెంట్ కూడా ఏ రాష్ట్రం అయితే సెక్షన్ 21A కింద ఆర్బీఐతో సైన్ చేస్తారో అన్ని రాష్ట్రాలు కూడా సైన్ చేస్తారు. సో డెట్ మేనేజ్మెంట్ చేసేది కూడా ఆర్బీఐ. సో ఏదో మనం ఏదో ఈరోజు కావాలనుకుని మనం అప్పులు చేసేయగలుగుతున్నాం అనేటువంటిది కుదరనటువంటి పరిస్థితి. ప్లస్ ఇంకోటి, రాజ్యాంగం ప్రకారం ఆర్టికల్ 293 కింద కేంద్ర ప్రభుత్వం విధించినటువంటి పరిమితులకు లోబడే ఏ రాష్ట్రం అప్పు చేయగలుగుతుంది. అండ్ కేంద్ర ప్రభుత్వం పరిమితుల్లోకి లోబడి అప్పు చేస్తేనే ఆర్బీఐ కూడా బాండ్స్ ఇష్యూ చేయడానికి పర్మిట్ చేస్తుంది తప్ప ఒక అధికారం లేకుండా ఒక అనధికారికంగా అప్పు చేయడం అనేటువంటిది అసలు ఒక it is something which is an impossibility. అనధికారికంగా అప్పు ఈరోజు జరిగిపోయింది, అనధికారికంగా అప్పు జరిగేటువంటి అవకాశం అనేటువంటిది లేదు.